పెళ్లికి పెద్దలందరికీ నమస్కారం అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం అరేంజ్ చేశాం ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను వేణుగారు మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి రేయ్ అంజలి నిన్నే పిలుస్తోందిరా వెళ్ళరా

ఓ బిడ్డ ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే అమ్మా కోడలు పిల్ల బిడ్డ ఏడుస్తున్నాడే కాస్త వెళ్ళి తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే అత్తయ్యా నా బంగారు కొండదు నా వజ్రాలు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపిన ఏడు పాపడం లేదు తే సరిపోతుందా ఏదన్నా మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకొని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతే కుక్క పుట్టి పుట్టిలో పెరిగి తిరిగి ఉర కుక్కవే నువ్వు చరుస్తా చ కొడుకు భవిష్యత్ గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి బాధ్యత లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడాలని అత్తగలు మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళాని కొడుకు జాలికుండలేని కొడుకు కన్న కుక్క కుక్కలు ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రామ్ చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రామ్ ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను పర్లేదు తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చావు తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేసావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ ఎ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికి ఏం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేను నేనెందుకు చెబుతాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను నో నిశ్చితార్థం స్ట్రైట్ మ్యారేజ్ మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కల్ పేరు ఉందంట వాడేవాడరా రే తప్పండి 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 రే సాబ్ ఈ సామాన్ తీసుకెళ్లి బర్త్ నంబర్ 28 లో పెట్టేసే అచ్చా హలో వీడియో బాలు నువ్వెక్కడికి ఏంటి వీళ్ళ మెట్రస్ వెళ్ళేది ఎరా కనీసం రారాని పిలిచారా ఈడియట్స్ పెళ్లికి వెళ్తూ చంకలో అంట్ల గిన్నెందు కానీ నిన్ను పిలవలేదు బాబాయ్ సారీ మీ మామ పర్యం కాదు రేయ్ మీరు పిలిచే పిలవకపోయినా వాళ్ళని పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు చాలా తమాషాగా ఉంది కదా మీరు ముగ్గురు కలిసి తారా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఆల్ ది బెస్ట్ థాంక్ యూ సిగ్నల్ ఇచ్చేశారు త్వరగా వెళ్ళారండి రారా బాయ్ అంజలి బాయ్ ओके अंजली बाई ओके बाई వెళ్ళగానే ఫోన్ చేయిడి అలాగే ఓకే আরে బాలు ఏడి అంజలి యు ডোন্ট వరీ వాడ ఎక్కడ ఎక్కేస్తుంటాలే బై బై అంజలి బై అంజలి హాయ్ బాలు నువ్వు ఇక్కడే తిస్తావ్ ట్రైనిక్కు ను ఐ లవ్ యు చెప్తే ట్రైనిక్కు తా ట్రైన్ పోతుంది బాలు పద క్యాన్సిల్ అప్ప ఐ లవ్ యు సరేనా ఐ లవ్ యు సరేనా అండ్ కల్ లవ్లీ క చెప్ నాయా you thank you bye bye hello jangan థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ ఓకే వారిలో గాయపడ్డ మీ తెగింపు సాహసం ఎక్కడికి పోలేస్తాను రియర్లీ ఎవర్ గ్రేట్ అయ్యా ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలి పది కాలాల పాటు మీరు పచ్చగా ఉండాలి బాబు విన్నర్ నేర్ క్విత్స్ ట్విచ్ అండ్ నేర్ విన్స్ గ్రాండ్ బ్రిక్స్ టూ థౌసండ్ విన్నర్ మిస్టర్ రవిచంద్ర త ఇంటర్వ్యూ రా నమస్తే రే గారు నమస్తే బైక్ రైడింగ్ విషయంలో అసలు మీకు ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది మా ఫాదర్ మెకానిక్ అందుకే బైక్లు కూడా అందుబాటులో ఉండేవి సో ప్రత్యేకించి కష్టపడకుండానే నాకు బైక్ రైడింగ్ బాగా ప్రాక్టీస్ అయింది రాస్కెల్ వీడియో రా టీవీలో ఎలా ప్రత్యక్షు మీ సక్సెస్ కి మీ స్వయంకృషి కారణమా లేక ఎవరి ప్రోత్సాహమైనా ఉందా ఉంది మీ నాన్నగారా కాదు అంజలి అవునండి నన్ను లైఫ్ వార్లో క్రియేట్ సోల్జర్ గా మార్చింది ఆమె ఇంటికి అమ్మాయి సార్ నిన్నటి వరకు ఫ్రెండ్ నేడు లవర్ రేపు నాకు భార్య హలో టీవీ ఇప్పుడు మీ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తున్నా రవిచంద్ర చెన్నైలో ఎక్కడున్నారు చెప్తారా